పద్నాలుగు నెలలు అయినా పెరిగిన కూలీ రేట్లు ఇవ్వకుండా కాలయాపన చేస్తున్న ప్రభుత్వం వెంటనే సమస్యను పరిష్కరించాలని, కొత్త కూలీ రేట్ల జీవో విడుదల చేసే వరకు పోరాటం ఆగదని కార్మిక నాయకులు హెచ్చరించారు. గురువారం ఏడవ రోజు కర్నూలు నగరంలోని ఏ క్యాంపు దగ్గర ఉండే సివిల్ సప్లై ఎమ్మెల్యే పాయింట్ దగ్గర పి సోల్మాన్ రాజు అధ్యక్షతన నిరసన కార్యక్రమం నిర్వహించారు. నిరసన కార్యక్రమాన్ని ఉద్దేశించి సివిల్ సప్లై హమాలీ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు ఆర్ కృష్ణ, సిఐటియు నగర ఉపాధ్యక్షులు కె రామకృష్ణ మాట్లాడారు. హమాలీల కూలీ రేట్లకు సంబంధించిన పెంచిన కొత్త కూలీ రేట్లకు సంబంధించిన జీవోను వెంటనే విడుదల చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గురువారం కర్నూలులోని సివిల్ సప్లై హమాలీ యూనియన్ కర్నూలు ఎమ్మెల్యేస్ పాయింట్ కేంద్రం వద్ద ధర్నా నిర్వహించారు. సివిల్ సప్లై హమాలీ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం అగ్రిమెంట్ ముగిసిపోయి పద్నాలుగు నెలలు అవుతున్నా వారి పెరిగినటువంటి ధరలు ధరలకు అనుగుణంగా జీవోను విడుదల చేయకుండా కాలయాపన చేస్తుందని విమర్శించారు. అలాగే రెండు సంవత్సరాలకు ఒకసారి అగ్రిమెంట్ ప్రకారం పెరిగినటువంటి వేతనాలు ఇవ్వాల్సి ఉందని, ఈ పెంపుదల కూడా ధరలకు అనుగుణంగా కాకుండా నామినల్ గా పెంచుతున్నారన్నారు. మూడు రూపాయల నుండి ఐదు రూపాయల వరకు మాత్రమే పెంచుతున్నారు. ఇది కార్మికులకు సరిపోవడం లేదన్నారు. ఈ కార్యక్రమంలో యూనియన్ జిల్లా కార్యదర్శి బజారి నాయకులు R Chandra, Kurnool M L S point union secretary Solomon Raju, Shiva Vinay, Prakash, Ramesh, Srinu, M Raju, Venkatesh, Balaraju, Mahendra, D Suri, Maddileti Sudhakar, B Devaraju తదితర నాయకులు పాల్గొన్నారు.
ఏమి కొనటట్లేదు, ఏమి తినట్లేదు. కరెంటు బిల్లు కట్టుకోలేక, ఇంటి బాడుగలు కట్టుకోలేక, పిల్లలు చదువులు చదివించుకోలేక సూపర్ సిక్స్ పరిపాలన అన్నాడు. కానీ కానీ జగన్మోహన్ రెడ్డి కంటే చాలా అధ్వానం అయిపోయింది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం అంతా మేలుకొని మా న్యాయమైన కోరికలు ఏవైతే ఖచ్చితంగా దాన్ని అమలు చేయాలా, అమలు చేసి జీవో విడుదల చేయాలా. చేయకపోతే రేపు రానున్న కాలంలో మీ అసెంబ్లీలో ముట్టడించడానికి మేము పూనుకుంటాము. కాబట్టి ఇప్పటికైనా అంత మేలుకొని ఈ కార్య జీవోని విడుదల చేయాలని చెప్పి కోరుచూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం కామ్రేడ్.
సరే కామ్రేడ్, ఈ రోజుకి ఏడు రోజులు అయింది నిరసన కార్యక్రమం కాబట్టి ప్రభుత్వం ఇంతవరకు కూడా హమాలీలకు జీవో విడుదల చేయలేదు. ఇప్పుడు పద్నాలుగు నెలలుగా వస్తుంది, ఆ జీవో విడుదల కాలేదు. ఎందుకంటే ప్రజా నిత్యావసర వస్తువుల్లో పనిచేసేది కార్మికులే కాబట్టి ఆ కార్మికుల నష్టాలు ఏదైతే ఉండేవో వాళ్ళ కష్టాలు తీర్చి వాళ్ళకు న్యాయమైన కోరికలు ఏవైతే ఆ కోరికలు తీర్చాలా, ఆ కోరికలు తీర్చబోగా ఇంతవరకు ప్రభుత్వం ఏం పట్టించుకోలేదు. కాబట్టి ఇప్పుడైనా అంటే మేలుకొని ప్రభుత్వము ఏవైతే జీవో ఉందో బోనస్ కానీ నిత్యావసర వస్తువులు పెరిగిపోయినాయి విపరీతంగా, కరెంటు బిల్లులు కరెంటు ఛార్జీలు కట్టుకోలేక ఇంటి బాడుగలు కట్టుకోలేక ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ప్రజలు. కానీ ఇప్పుడన్నా ప్రభుత్వం దిగొచ్చి వాళ్ళ జీవో అయితే న్యాయమైన కోరిక ఏదవుతుందో ఆ జీవో విడుదల చేయాలా. విడుదల చేసి అయితే బోనస్ కానీ యూనిఫామ్ కుట్టుకూలు కానీ స్వీట్ కానీ పెంచి అట్లే ఈఎస్ఐ కానీ అట్లే నాలుగో తరగతి ఉద్యోగులు గుర్తించాలని చెప్పి కోరుచు Arrears కానీ దాంతోపాటు జీవోతో పాటు అరేస్ కూడా ఇవ్వాలి.
E S I, R S.
ఇచ్చి ఈ అమాలీని ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము ఎడుకుంటున్నాము. కాబట్టి ఇప్పటికైనా అట్ట మేల్కొని ప్రభుత్వం దిగొచ్చి వాళ్ళ జీవో ఇచ్చి వాళ్ళని కాపాడాల్సిందిగా కోరుతున్నాము. ఇట్లు నా పేరు రాధాకృష్ణ.